వ్యాసుడు తిరిగి ఇట్లు చెప్పెను. పాపరహితుడవైన రాజా, నీవు అడిగిన వాటినన్నింటినీ నీకు వినిపించితిని. ఎనిమిదవ స్కంధము నుండి ప్రారంభించి ఇప్పటి వరకు విషయమునంతయును భగవంతుడైన నారాయణుని ద్వారా మహాత్ముడైన నారదునకు చెప్పబడెను. దీనిని కూడా నేను విని ఉన్నాను. భగవతి మహాదేవి యొక్క ఈ పురాణము మిగుల అద్భుతమైనది. దీనిని విని మానవుడు కృతకృత్యుడగును. దీని వలన ఆ దేవి అత్యంత ప్రసన్నురాలగును. రాజేంద్ర, ఇప్పుడు నీవు నీ యొక్క నీ తండ్రి యొక్క ఉద్ధారమునకు దేవీ యజ్ఞమును వనరింపుము. మొదట దేవి యొక్క సర్వోత్తమము ఉత్తమము అగు మంత్రదీక్షను చేకొనుట నీ పరమ కర్తవ్యము. విధి విధానముగా గ్రహించిన ఈ మంత్రమును మంత్రము మానవ జన్మను సఫలమునరించును. శౌనకాది ఋషులారా, వ్యాసుని వచనములను వినిన తర్వాత మహారాజగు జనమేజయుడు మంత్రదీక్షనొసగమని ఆ మునీంద్రుని ప్రార్థించెను. అతని నుండి దేవి యొక్క ప్రణవమని పేరు కలిగిన మహామంత్రదీక్ష విధి విధానముగా గ్రహించెను. తదనంతరము అతడు నవరాత్రుల పుణ్య సమయమున ధౌమ్యుడు మొదలగుగా గల మునులను రావించెను. అంబాయజ్ఞమును ఆరంభించెను. ముందు అతడు ధారాళముగా ధనమును దాన దక్షిణలు ఒనరించెను. ఉత్తమమగు ఈ శ్రీమద్దేవీ భాగవతమ పురాణమును బ్రాహ్మణుల ద్వారా పఠింపచేసెను. భగవతి శ్రీదేవిని ప్రసన్నము చేసుకొనుటకై ఆ దేవి ఎదుటనే ఈ పరమ పావనమైన పురాణ పురాణము పారాయణ చేయబడెను. అసంఖ్యాకులైన బ్రాహ్మణులను భోజనములతో తృప్తులను చేసెను. ముత్తైదువులగు స్త్రీలు, కుమారీ కన్యలు, బ్రహ్మచారులకు కూడా భోజనము పెట్టబడెను. దీనులు, దిక్కులేని వారు కూడా భోజనముచే తృప్తులైరి. రాజు ద్రవ్యమునొసగి వారందరినీ అత్యంత సంతుష్టులను చేసెను. మహారాజుకు జనమేజయుడు యజ్ఞమును పూర్తి చేసి తన ఆసనమున విరాజమానుడై ఉండగా ఆకాశము నుండి అచ్చటకు మునివరుడగు నారదుడు ఏతెంచెను. ప్రజ్వలిత అగ్ని తేజస్సుతో సమానుడైన మునీంద్రుడు విశాలమగు వీణను వాయించుచుండెను. మునివరుడగు నారదుని చూసి ఆశ్చర్యముతో మహారాజు తన ఆసనము నుండి లేచెను. ఆసనాది ఉపచారములతో ఆ మునీంద్రుని ప్రార్థించెను. తదుపరి కృష్ణ కుశల ప్రశ్నలతో మునీంద్రుడచ్చటికి ఏతెంచిన కారణమును అడుగసాగెను. రాజు ఇట్లనెను: భగవన్, మీరెచ్చటి నుండి వచ్చుచున్నారు? మీ కొరకు మేమేమి చేయవలెను? కృపతో ఆజ్ఞాపింపుడు. స్వామి, మీ రాక వలన నేను సనాథుడను కృతకృత్యుడను అయితిని. రాజగు జనమేజయుని మాటలను విని మునిశ్రేష్ఠుడగు నారదుడు అతనితో ఇట్లు పలికెను. రాజేంద్ర, నేడు దేవలోకమునందు నేనొక మహాద్భుత దృశ్యమును చూచితిని. మిగుల విస్మితుడనై ఆ విషయమును నీకు తెలుపుటకే ఇచ్చటకు వచ్చి తిని. రాజా, మీ తండ్రిగారు దివ్య శరీరధారులైరి. వారు మిగుల పుణ్యాత్ములు. గొప్ప గొప్ప దేవతలు, అప్సరలు అన్ని విధములా చక్కగా వారిని స్తుతించుచున్నారు. ఉత్తమ రథారూఢులై వారిప్పుడు మణిద్వీపమునకు వెళ్ళుచున్నారు.
ఇదంతయు ఈ దేవీ భాగవతము వినుట వలన కలిగిన ఫలితము. నీవు దేవీ యజ్ఞమును సంపూర్ణమునర్చితివి. దాని ఫలితముగా నీ తండ్రికి పరమ సద్గతి కలిగెను. అందువలన నీవు ధన్యుడవు, కృతకృ కృతకార్యుడవు అయితివి. నీ జీవితము సఫలమయ్యెను. కులాలంకారుడవైన రాజా, నీవు నీ తండ్రిని ఉద్ధరించితివి. దీని వలన నేడు దేవలోకమునందు మహిమాన్వితమైన నీ కీర్తి విస్తరించుచున్నది. సూతుడు ఇట్లు చెప్పెను: ఋషులారా, నారదుని మాటలను విని మహారాజుకు జనమేజయుని హృదయమున ప్రేమ గద్గదికమయ్యెను. అద్భుత కర్ముడైన వ్యాసుని చరణకమలములకు అతడు ప్రణమిల్లెను. రాజిట్లు పలికెను: భగవన్, మీ కృపతోనే నేను ఈ కార్యమునందు సఫలతను పొంది తిని. నమస్కారమునరించుట తప్ప మీకు నేనేమి చేయగలను? మునీంద్ర, ఇదే విధముగా మీరు నా మీద నిరంతరము కృపను చూపుచుండవలెను. రాజు యొక్క మాటలను విని వ్యాసుడు ఆశీర్వచనములతో అతనిని అభినందించెను. దానికి తోడు భగవంతుడగు బాదరాయణి రాజుతో మధుర వచనములతో ఇట్లు పలికెను: రాజా, నీవు సమస్తమును పరిత్యజించి భగవతి చరణకమలములను ఉపాసింపుము. సావధానుడవై శ్రీమద్దేవి భాగవతమును పఠించుట నీకు నిత్య నియమము కావలయును. భక్తితో సదా అంబాయజ్ఞమునందు తత్పరుడవు కమ్ము. దీని అందెప్పుడునూ అలసత్వమును ప్రదర్శింపరాదు. దీని ఫలితముగా సంసార రూప బంధము నుండి నీవు అప్రయత్నముగానే ముక్తుడవగుదువు. పురాణముల వేదముల యొక్క సమాహిత సారమిదియే జనమేజయ. దీనిని పఠించిన పురుషునకు వేద పఠనముతో సమానమైన పుణ్యము లభించును. అందువలన శ్రేష్టమైన విద్వాంసులు ప్రయత్నపూర్వకముగా దీనిని పఠించవలెను. ఇట్లు మహారాజగు జనమేజయునితో పలికి మునివరుడగు వ్యాసుడు అచ్చటి నుండి వెళ్ళిపోయెను. పవిత్రాంతఃకరణులగు ధౌమ్యాది మునులు కూడా తమ తమ స్థానములకు వెళ్ళిపోయిరి. ఆ మునుల ముఖముల నుండి వెలువడిన శ్రీమద్దేవి భాగవతమును గురించిన శ్రేష్టమైన ప్రశంసయే చర్చింపబడుచుండెను. దీని తరువాత జనమేజయ మహారాజు తన మనసులో మిగుల సంతుష్టుడై పృథివిని పరిపాలించుచుండెను. అతడు నిరంతరము శ్రీమద్దేవి భాగవతమునే పఠించుచు వినుచుండెను. సూతుడు మరలా ఇట్లు పలికెను: ఋషులారా, దేవి ముఖ కమలము నుండి వెలువడిన సర్వం ఖల్విదమేవాహం నాణ్యదస్తి సనాతనం అను ఈ అర్ధశ్లోకమే శ్రీమద్దేవి భాగవతమను పేరుతో ప్రసిద్ధిగాంచెను. ఈ పురాణము వైదిక సిద్ధాంత బోధకము. దేవి వటపత్ర సాయి అయిన విష్ణువునకు దీనిని ఉపదేశించెను. దీనిని మొట్టమొదట బ్రహ్మ వంద కోట్ల శ్లోకములతో విస్తృతముగా వర్ణించెను. దాని తరువాత వేదవ్యాసుడు శుకదేవునికి బోధించుటకై దీని యొక్క సారమును ప్రోగుచేసి పద్దెనిమిది వేల శ్లోకములలో ఈ పురాణమును రచించెను. పన్నెండు స్కంధములలో దీనిని విభజించెను.
ఆ సమయమున దీనికి శ్రీమద్దేవీ భాగవతము అని పేరు పెట్టెను. ఈ పురాణం ఇప్పుడు కూడా దేవలోకమునందు అట్లే విస్తృత రూపమున ఉన్నది. దీనితో సమానమగు పవిత్రము, పాపనాశకము, పుణ్యప్రదమైన వేరొక పురాణమేదియునూ లేదు. దీని యందలి ఒక్కొక్క పదమును అధ్యయనము చేసినచో మానవునకు అశ్వమేధ యజ్ఞ ఫలము ప్రాప్తించును. పురాణ ప్రవచనము చేయు విద్వాంసుని వస్త్రాభరణముల చేత పూజింపవలెను. అతనిని వ్యాసుడని తలంచి నియమముతో అతని ముఖము నుండి ఈ పురాణమును శ్రవణము చేయవలెను. మునీంద్ర, స్వయముగా తన చేతితో వ్రాసిన దానిని కాని లేక లేఖకుని ద్వారా వ్రాయించిన దానిని కాని భాద్రపద పూర్ణిమ పుణ్యతిథి నాడు బంగారు సింహాసనముతో సహా ఈ పురాణమును తెలిసిన బ్రాహ్మణునకు దానమివ్వవలెను. తదుపరి దక్షిణగా పాలిచ్చు దానిని, అలంకృతమైన దానిని, బంగారు హారముతో విభూషితయైన దూడతో కూడిన కపిల గోవును వ్యాసునకు సమర్పింపవలెను. కథ సమాప్తమగుటతోడనే ఈ పురాణమున ఎన్ని అధ్యాయములున్నవో అంతమంది బ్రాహ్మణులకు భోజనము పెట్టుట అవసరము. అంతేమంది ముత్తైదువులకు, బ్రహ్మచారులకు, కుమారీ కన్యలకు భోజనమిడవలెను. వారందరి యందును దేవి ఉన్నదని భావించవలెను. వస్త్రాభరణాదులతో వారిని పూజింపవలెను. చందనము, మాలలు, పుష్పాదులచే వారిని పూజించవలెను. ఉత్తమమైన పాయసాన్నమును వారికి ఇడవలెను. ఈ పురాణగానము చేత పృథివిని దానమనరించిన ఫలము లభించును. ఇట్టి పుణ్యాత్ముడు ఈ లోకమున సుఖములను అనుభవించి చివరకు దేవీలోకములకు చేరుకొనును. శ్రేష్టమైన దేవీ భాగవతమును నిత్యము శ్రవణము చేయు భక్తునకు ఎచటను ఎప్పుడును ఏదియును కూడా దుర్లభము కాదు. ఈ పురాణ శ్రవణ ప్రభావమున పుత్రులు లేనివారు పుత్రవంతులగుదురు, ధనమును కోరువారు ధనవంతులగుదురు, విద్యార్థులు విద్వాంసులగుదురు. జగత్తునందు వారి కీర్తి వ్యాపించును. గొడ్రాలు కాని, కాకవంధ్య కాని, మృతవంధ్య కాని దోషములతో కూడిన స్త్రీలు ఈ పురాణ శ్రవణము చేత ఆయా దోషముల నుండి ముక్తులగుదురు. ఇందులో సంశయము లేదు. ఎవరి ఇంటిలో ఈ పురాణము పూజింపబడుచుండునో వారి ఇంటిని లక్ష్మీ సరస్వతులు ఎప్పుడునూ వదిలిపెట్టరు. బేతాళ, ఢాకిని, రాక్షసాదుల దృష్టి ఆ ఇంటి మీద పడదు. జ్వరముతో బాధపడుచున్న మానవుడు ఈ పురాణమును తాకి సావధానముగా పఠించినచో దహించడి జ్వరము అతని ముఖమండలము నుండి పరుగిడిపోవును. ఈ పురాణమును వంద సార్లు పఠించినచో క్షయరోగము దూరమగును. మానవుడు తన మనస్సును పదిలపరుచుకొని సంధ్య తరువాత ప్రతి సంధ్యయందు ఈ శ్రీమద్దేవి భాగవతమునందలి ఒక్కొక్క అధ్యాయమును పఠించినచో అతనికి జ్ఞానప్రాప్తి కలుగును. శరదృతువు యొక్క నవరాత్రులందు భక్తి శ్రద్ధలతో దీనిని నిత్యము పఠించవలెను. భగవతి జగదంబ అట్టి వాని ఎడల ప్రసన్నురాలై అతడు కోరిన దానికంటే అధిక ఫలమును ప్రసాదించును. వైష్ణవులు, శైవులు, సౌరులు, గాణాపత్యులు, తమ ఇష్టదైవములైన శక్తి స్వరూపిణులైన లక్ష్మిని, పార్వతిని, ఛాయను, బుద్ధి సిద్ధులను సంతుష్టపరచుటకై ఈ పురాణమును పఠించెదరు. మునీంద్ర, సంవత్సరమునందు చైత్రము, ఆషాఢము, ఆశ్వయుజము, మాఘము ఈ మాసములందలి శుక్లపక్షమునందు నాలుగు నవరాత్రులు వచ్చును. వైదికులు ఈ గాయత్రిని ప్రసన్నము చేసుకొనుటకు ఈ నాలుగు నవరాత్రములందు నిత్యము ఈ పురాణమును పఠించెదరు. దీని యందు ఎచటను ఎవరి ఎడలను విరోధమైన మాట లేదు. ఇందు అందరినీ ఉపాసించు విషయమే ఉన్నది. ఎందుకనగా భగవతి జగదంబ శక్తి రూపముతో అందరి అంతరంగమందు సరా సదా విరాజమానురాలై ఉన్నది. ఈ దేవీ రూపశక్తిని సంతుష్టపరచుటకు నిత్యము ద్విజులు దీనిని పారాయణ చేయవలెను. స్త్రీలు, శూద్రులు, బ్రాహ్మణుల నోటి నుండి నిత్యము దీనిని వినవలెను. ఇది ఏ పరంపరాగత మర్యాద. నేను నీకు వాస్తవికముగా సారమును తెలుపుచున్నాను. ద్విజవర్యులారా, శ్రీమద్దేవి భాగవతమను పేరుగల ఈ మహాపురాణము పరమ పవిత్రమైనది, వేదముల సారము. దీనిని చదివిన మరియు వినిన పురుషుడు వేదపాఠితో సమానమైన ఫలమును పొందును. ఇది నిశ్చితము. సచ్చిదానంద రూపాం తాం గాయత్రి ప్రతిపాదితాం నమామి హ్రీంమయీం దేవీం ధియో యో నః ప్రచోదయాత్. భగవతి సచ్చిదానంద స్వరూపిణి ఆ దేవియే భగవతి గాయత్రీ నామంతో ఖ్యాతి వహించెను. హ్రీం స్వరూపమైన ఆ జగదంబకు నేను ప్రణమిల్లుచున్నాను. ఆ జనని మా బుద్ధికి దయతో సత్ప్రేరణను ప్రసాదించుగాక. నైమిశారణ్యవాసులకు తపోధనులైన మునులు పురాణవేత్త పరమశ్రేష్ఠుడు అగుసూతుని వలన ఈ పురాణమును విని మిగుల ఉత్సాహముతో ఆయనను చక్కగా సత్కరించిరి. అందరి హృదయములు ప్రసన్నతతో వికసించెను. భగవతి జగదంబ చరణ కమలను కమలములను చరణ కమలములను ఉపాసించి ఈ పురాణ ప్రభావము చేత వారి అలౌకిక లౌకిక ఆకాంక్షలన్నీ ఉపశమించును. సూతుడు మునులకు ఈ కథను వినిపించుటకు పడిన శ్రమను క్షమించమని మునులందరూ సూతుని పదే పదే ప్రార్థించిరి. వారిట్లు పలికిరి: అయ్యా, ఈ సంసార రూప సముద్రమును దాటుటకు మా కొరకు మీరే నౌకారూపమును ఇచ్చటకు యతించిరి. ఈ శ్రీమద్దేవి భాగవత పురాణము సకల వేదముల గుహ్యతర విషయము. దీని యందలి ప్రతి పదమునందు గమనించరాని రహస్య గమించరాని రహస్యము దాగి ఉండును. మహానుభావుడగు సూతుడు ప్రముఖులైన మునిగణముల ఎదుట దీనిని వినిపించెను. ఆ సమయమున మునిగణములు చేతులు జోడించి సూతుని ఎదుట ఉపస్థితులై ఉండిరి. మునులు ఆశీర్వచనములతో అతని అభ్యుదయమును కాంక్షించిరి. ఆ తరువాత భగవతి జగదంబ చరణ కమలములందు భృంగము వలె సదా నివసించు సూతుడు అచ్చటి నుండి వెళ్ళిపోయెను. శ్రీమద్దేవి భాగవతమునందు పన్నెండవ స్కంధము సమాప్తము.
ఈ పన్నెండవ స్కందంతో దేవీ భాగవతం అయిపోయిందండి. మొదలు పెట్టేటప్పుడు దేవీ నవరాత్రుల్లో మొదలుపెట్టాను. మధ్యలో చాలా చోట్ల ఆరోగ్యం బాగోకో, పరిస్థితులు సరిగ్గా లేకో, కొన్ని చోట్ల కొంచెం గ్యాప్ అంటే లాంగ్ గ్యాప్ విస్తారంగా వచ్చినా కూడా మొత్తానికి ఇన్ని రోజులకి దీన్ని నేను మీకు అందరికీ వినిపించాలన్న నా కోరిక, నేను ఇంతకుముందు చదివినా కూడా అందరికీ మీకు వినిపించాలి అని కోరిక అయితే ఈ రోజుతో నాకు తీరిపోయింది. అమ్మవారి దయ వలన అక్కడక్కడ చిన్న చిన్న తప్పులు దొర్లినా కూడా అందరూ క్షమించండి, అమ్మ కూడా క్షమించాలని అమ్మని ప్రార్థిస్తున్నాను. ఈ దేవీ భాగవతం పూర్తిగా ఎవరైతే విన్నారో వాళ్ళకి ఎక్కడో ఒక చోట మొత్తం విన్న తర్వాత ఎక్కడో ఒక చోటైనా కాస్త కాకపోతే కాస్తైనా అమ్మా నీ దయ అని అనిపించిన, మన నిజ జీవితంలో ఏదైనా కొన్ని విషయాలైనా ఇందులో లింక్ అయి ఉన్న ఉన్నాయని అనిపించిన, ఎవరో ఒక్కళ్ళైనా కనీసం విన్నాము అదృష్టం అని అనుకున్నా కూడా అమ్మవారు నా జన్మ సార్థకత చేసినట్టే అనుకుంటాను. సో ఇది అయిపోతుంది అంటే ఒక రకంగా బాధగానే ఉంది. అలాగని చెప్పేసి మనసు హ్యా సంతోషంగానే అనిపిస్తుంది. సో ఇది మీ అందరితో పంచుకున్నందుకు మాత్రం అమ్మవారికి నిజంగా శతకోటి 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 వందనాలు, లెక్కలేనన్ని వందనాలు. అంత అమ్మదయ. చివర్లో ఆ మణిద్వీప వర్ణన ఒక మూడు నాలుగు ఎపిసోడ్లేమో వచ్చినట్టుంది. కనీసం అదన్నా ప్రతిరోజు ఎవరైతే ఈ ఫలితము అది వింటారో, ముఖ్యంగా పంచమ స్కంధము నవమ స్కంధము రెగ్యులర్గా వినే వాళ్ళకైతే చాలా మంచిది అంటారు. ఎవరికైనా సరే ఏ రోజు అధ్యాయం ఆ రోజు, ఇది నేను ఒక కొన్ని కొన్ని ఇది చొప్పున చదివాను. ఒక్కో రోజు అధ్యాయాలు మాత్రమే చదివాను. ఒక్కో రోజు పెద్దవి అయినప్పుడు రెండు మూడు రోజులు ఒక అధ్యాయం కూడా వచ్చింది. ఒక్కో రోజేమో ఒక రోజే రెండు మూడు అధ్యాయాలు అయిపోయినాయి. అలా ఆ రోజు నాకు ఎంతవరకు చదవాలని అనిపించిందో అలా చదువుతూ వచ్చాను. మీలో ఎవరికైనా ఒక అధ్యాయం ఏ రోజుకి ఆ రోజు చదవాలి అని కనుక అనిపిస్తే కనుక ఒక్కళ్ళు అడిగినా సరే మళ్ళీ మొదలుపెట్టి రోజుకో అధ్యాయం చొప్పున ఖచ్చితంగా మళ్ళీ పోస్ట్ చేస్తానండి. మీకు ఎవరికన్నా అనిపిస్తే మాత్రం ఎవరైనా సరే అడగచ్చు అమ్మవారి కోసం అని చెప్పేసి. ఆ అడిగిన వాళ్ళే అమ్మవారు అనుకుని ఖచ్చితంగా ఆవిడ కోసం చదువుతున్నాను అనుకుని చదువుతాను. రోజుకొక అధ్యాయం చొప్పున ఎవరైతే వినదలుచుకున్నారో వాళ్ళ కోసం ఖచ్చితంగా మళ్ళీ పఠించమంటే ఈ దేవీ భాగవతం మొత్తం మీకు అందిస్తాను. ఇంతకంటే ఏం చెప్పాలో నాకైతే అర్థం కావట్లేదు. ఇదంతా విన్నందుకు, విన్న వాళ్ళకి, చదివించినందుకు అమ్మవారి దయకి నిజంగా నేను కృతజ్ఞురాలిని. ధన్యవాదాలు. నమస్తే.